సార్, సార్, చూడండి.
వారి చిరునవ్వు నవ్వండి సార్. Smile is please.
Sir, చూడండి సార్.
పాఠశాల మేడం గారు వాళ్ళ హస్బెండ్ గారు సార్ గారిని సత్కరిస్తున్నారు. శిల్పా మేడం గారు, మేడం, శిల్పా మేడం గారు.
బాబు, సార్ చూడండి. బాబు, అటు చూడు.
అక్కడ అక్కడ.
కొంచెం జరిగింది ఫోటోగ్రాఫర్.
నెక్స్ట్ సార్ గారిని సత్కరిస్తున్నటువంటి బొమ్మవరం పాఠశాల సిబ్బంది. సార్ గారు ఫ్రంట్ పోతే బాగుంటుంది, హెడ్ మాస్టర్ గారు.
ఇదే సార్.
సత్కరిస్తున్నారు.
సార్, అందరు స్టాఫ్ వచ్చేసేయండి సార్ అందరూ.
రత్నం సారు, సురేష్, సుబ్రహ్మణ్యం సార్ గారు సార్ గారిని సత్కరిస్తున్నారు. సురేష్ గారు గురువు గారి ఆశీర్వాదం తీసుకున్నారు. సురేష్, సుబ్రహ్మణ్యం, రత్నం సారు ముందుకు రావాల్సిందే.
సార్.
అలాగే నారాయణ సార్, నారాయణ సార్ కూడా కొంచెం వెనక్కి పోతే బాగుంటుంది. నారాయణ గారు సార్ను సత్కరిస్తున్నారు.
పరమ పండిత కోవిద, ఇటు చూడు నాయన.
పాణ్యం. గంటల సేపు ఉంటే ఉంటామా?
సార్ గారిని దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. ఒక చిరు కానుక కూడా.
అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న గురువులు, టీచర్లకి, అదేవిధంగా ప్రముఖులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ, ఈ రోజు చెప్పాలంటే మంగంపేట స్కూల్ ఈ విధంగా అభివృద్ధి చెందడానికైతేమి, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులకైతేమి, పిల్లలకైతేనేమి, మాకైతేమి, ప్రతి ఒక్కరికి ఏ ఒక్క సమస్య ఉన్నా మన సుబ్బరాయుడు సార్ వచ్చి దగ్గరికి వచ్చి, అన్నా, ఈ సమస్య ఉంది, ఖచ్చితంగా ఈ పిల్లలకి ఈ సమస్యలు ఏదన్నా వాళ్ళకి బుక్స్ కావాలన్నా, ఇంకేదన్నా ఇతరత సామాగ్రి కావాలన్నా, అంటే ఒక నాయకుడు చెప్తే ఇంకొక నాయకుడు స్పోర్టివ్గా తీసుకొని చెప్పి నాయకుల నాయకుల మధ్య స్పోర్టీ పెట్టి పిల్లలకి ఇంకా దగ్గరగా చేరువగా చేరుస్తూ కాకుండా ఈ రోజు ఆయన మరి కొన్నేళ్ళు కానీ ఈ స్కూల్లో ఉంటే సరిపోయిండు. ఎందుకంటే ఖచ్చితంగా వయసు పైబడిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా రిటైర్డ్ అవ్వాలనే ఒక పీరియడ్ ఉంది కాబట్టి ఆయన రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేము ప్రతిసారి చూసినప్పుడల్లా ఆగస్టు 15కి అయితేమి, మరి అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో సార్ మాకు దగ్గరుండి గౌరవ మర్యాదలు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయంలో ఏ ఒక్క చిన్న సమస్య ఉన్నా కానీ సారు పలానా సమస్య ఉంది, పలానా పని చేయాలి, పలానా ఈ విధంగా ఇక్కడ పలానా సమస్యలు ఉన్నాయి, మీరు ఖచ్చితంగా ఈ పనులు చేయాలని చెప్పి చెప్తూ మాకు ప్రతి ఒక్కటి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సార్ ఈ రోజు రిటైర్మెంట్ అవుతున్నాడంటే మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. అంతేకాకుండా ఈ రోజు ఆయన ఎక్కడున్నా అందుకనే కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఇన్ని రోజులు వేలాది మంది తల్లిదండ్రులు నమ్మకంతో చేర్పించిన పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకి ఉపాధి నేర్పిస్తూ వాళ్ళకు ఈ రోజు వాళ్ళకు పిల్లలకి చదువులో మంచి నైపుణ్యత నేర్పించినటువంటి సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.